హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే రుద్రాని అపర్ణాదేవిని రాజ్ దగ్గర ఇరికిస్తుంది కదా. రాజ్ అపర్ణాదేవితో అంటూ ఉంటారు, చూడు మమ్మీ, ఇంకొకసారి ఆ కళావతిని కలిస్తే నేను బాధపడతాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు రాజ్. ఇంతలో రాహుల్ వస్తూ ఉంటారు. ఏంటి రుద్రాని, నా కొడుకు రాజ్ మీద ఇంత ప్రేమ పుట్టుకొచ్చింది, ఇంతకీ నీ కొడుకు ఏం చేస్తున్నాడు అన్నది నువ్వెందుకు తెలుసుకోవు అనగానే, అదేంటొదినా రాహుల్ ఎక్కడైనా బాగానే ఉంటాడు అనగానే, అవునా, ఇంత అందమైన స్వప్న ఉండగా నీ కొడుకు కారుల్లో వేరే అమ్మాయితో షికారుకు వెళ్తున్నాడు, దాని గురించి నువ్వెందుకు పట్టించుకోవట్లేదు అని అంటుంది రుద్రాని. ఇక స్వప్న దగ్గర గట్టిగానే ఇరికిస్తుంది రాహుల్కి అలాగే రుద్రానికి. ఏంటంటీ మీరు చూసారా అని అంటుంది. నా కళ్ళారా చూశాను, ఇప్పటిదాకా ఆ అమ్మాయితోనే కారులో షికారు కొట్టిస్తున్నాడు. ఏంటి రాహుల్, ఇంకా నీకు బుద్ధి రాలేదా? కడుపుతో ఉన్న భార్య ఉంది, చక్కనైన భార్య ఉంది, చక్కనైన కుటుంబం ఉంది, ఇంకా నువ్వు గాలి తిరుగులు తిరుగుతున్నావేంటి అని అంటారు అపర్ణాదేవి. అమ్మ వదినా, నిన్ను నేను రాజ్ దగ్గర ఇరికించానని రాహుల్ గురించి స్వప్నకి చెప్తావా? అయిపోయాడు. ఈ వెదవికి ఎన్నిసార్లు చెప్పినా వీడి బుద్ధి మారటం లేదు. వీడి బుద్ధి ఇలా ఉంది కాబట్టి ఇంట్లో అందరూ నన్ను వేసుకుంటున్నారు. వీడి వల్ల చెయ్యకూడని తప్పులన్నీ చేసినా వీడు మాత్రం ఆ ఉమనేజర్ బుద్ధి మాత్రం మారటం లేదు అని చెప్పి అనుకుంటుంది రుద్రాని. ఆంటీ మీరు కొంచెం పక్కకి రండి అని అంటుంది స్వప్న. స్వప్న అది కాదు, తనకేదో ఉద్యోగం అవకాశం అనగానే, ఛీ, నీకే ఉద్యోగం లేక ఖాళీగా మీ అమ్మతో కూర్చొని బాతాకాని కొడుతూ ఉంటావు. ఇంతకీ మీ ఇద్దరికీ కనీసం అన్నం తింటున్నామా అన్న బుద్ధి, జ్ఞానం, సిగ్గు ఇవన్నీ ఉన్నాయా అని అంటుంది స్వప్న. స్వప్న అది కాదు అనేలోపు, ఛీ, నువ్వు ఒక తల్లివా? భార్యాభర్తల్ని విడదీయాలని ఎప్పుడు ఏదో ఒకటి చేస్తూ ఉంటావు. కన్న కొడుకు బలాదూరు తిరుగుతుంటే కనీసం బుద్ధి చెప్పకుండా వేరే వాళ్ళ కొడుకులపైన వేరే వాళ్ళ కోడళ్లపైన ఎప్పుడూ నీ కళ్ళు ఉంటాయి. చూడత్తా, నువ్వు భర్తని వదిలేసి ఈ ఇంట్లో పడిచేస్తున్నావు. నీ కొడుకు కూడా భార్య వదిలేస్తే ఎక్కడో పడిచేస్తాడు. అపర్ణాంటీ ఇప్పుడు చెప్తున్నాను, ఇంకొకసారి రాహుల్ ఇదే రిపీట్ చేస్తే రాహుల్కి విడాకులిస్తాను, వీళ్ళిద్దరినీ మీరే బయటికి గెంటేయాలి అని అంటుంది. తప్పకుండా స్వప్న అని అంటారు ఇందిరాదేవి. అమ్మ దాని మాటలు పట్టుకొని ఏంటి అనగానే, రుద్రాని వేరే వాళ్ళు ఏం చెయ్యకపోయినా వాళ్ళకి వాళ్ళకి గొడవలు పెట్టి సరదాగా నవ్వుకుంటూ ఉంటావు. నీ కొడుకు ఇలా బలాదూరు తిరుగుతూ ఉంటే కనీసం అది చిన్న తప్పు అని కూడా అనకుండా నువ్వేమో వేరే వాళ్ళ గురించి నీతులు చెప్తుంటావు. చూడు రుద్రాని, ఇది శాంపిల్ మాత్రమే. స్వప్న అన్నట్టు స్వప్నకి అన్యాయం మీరు ప్రతిసారీ చేస్తే ఈ ఇంట్లో మీ ఇద్దరికీ చోటుండదు. ముందు నా కొడుకు నా కోడల గురించి ఆలోచించడం పక్కన పెట్టి నీ కొడుకుని మంచివాడిగా సరిదిద్దు. మంచి భార్య ఉన్నప్పుడు ఇక మూడు నెలల తర్వాత ఒక బాబో పాపో పుట్టాక ఆ బాబో పాపతో తండ్రి కూడా కాబోతున్నాడు. ఇంకా ఇలా చిల్లరి వేషాలు వేస్తున్నా నీ కొడుకుకి బుద్ధి చెప్పు అని చెప్పి అపర్ణాదేవి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా రాజ్ గార్డెన్లోకి వచ్చి కావ్య చేసిన పనులు చేస్తూ ఉంటారు. కావ్య గార్డెన్లో మొక్కలకి నీళ్లు పెట్టడం, మొక్కలు కట్ చేయడం ఇలా చేస్తూ ఉంటుంది కదా. అవన్నీ రాజ్ చేస్తూ, కలవతి కలవతి కలవతి, ప్రతి పనిలోనూ నువ్వు గుర్తుకొస్తున్నావు. అలాగని నువ్వు చేసిన మోసాన్ని నేనెందుకు గుర్తు చేసుకోను? ఇన్ని తప్పులు చేసినా మమ్మీ ఈ ఇంట్లో వాళ్ళందరూ నీకు సానుకూలంగా మాట్లాడుతున్నారు. కానీ ఒకటి మాత్రం నిజం, నేను మాత్రం నీ మోసాన్ని ఎప్పటికీ మర్చిపోలేను. నా పనులు నేను చేసుకుంటాను, నా డిజైన్స్ నేను వేసుకుంటాను, నీకంటే బాబు లాంటి డిజైన్స్ నేను తీసుకొస్తాను అని చెప్పి మనసులో అనుకుంటూ ఉండగా సీతారామయ్య గారు రాజ్ భుజం పైన చెయ్యి వేస్తారు. తాతయ్య కూర్చోండి అనగానే రాజ్ ఒక్కసారి రా, నీతో మాట్లాడాలి అని అంటారు. తాతయ్య సరే అని చెప్పి ఇక అక్కడ ఉన్న ఒక సోఫాలో కూర్చుంటారు. ఏంటి తాతయ్య నాతో ఏం మాట్లాడాలి? ఆ కళావతి గురించి మాట్లాడాలి అనుకుంటే నన్ను క్షమించండి, కళావతి చేసిన మోసం మర్చిపోలేను అని అంటారు. చూడ్రా, నీ కళావతి నిన్ను మోసం చేసిందని పదే పదే నువ్వు గుర్తు చేసుకుంటూ మాకు గుర్తు తీసుకురావాల్సిన అవసరం లేదు. కంపెనీని సంస్థని పైకి ఎలా తీసుకురావాలి అని చెప్పి అడగడానికే నిన్ను పిలిచాను అనగానే, తాతయ్య మీరేమీ దిగులు పడద్దు, ఖచ్చితంగా అవార్డు రాకపోయినా మన కంపెనీ పై స్థానానికి వెళ్తుంది, ఆ కళావతి వల్లే మనకి అవార్డు రాలేదు అనగానే, ఎప్పుడు కావ్యని తప్పు పట్టడమే నువ్వు అనుకుంటున్నావు, కావ్యని ఎందుకు తప్పు పడుతున్నావు? తను మన కుటుంబానికి అన్యాయం చేసింది, మన సంస్థకి అన్యాయం చేసింది, వేరే కంపెనీకి డిజైన్ వేసి ఇవ్వడం వల్లే మనకి రాలేదని చెప్పి కావ్యపై కక్ష కట్టావు, అది ఎంతవరకు న్యాయం? నీ భార్య కావ్యకి టాలెంట్ ఉంది, వేరే కంపెనీ వారు తన టాలెంట్ని ఉపయోగించుకుని అవార్డు తీసుకున్నారు అనగానే, తాతయ్య మీరు కూడా ఆ కళావతిని వెనకేసుకుని వస్తున్నారా అనగానే, చూడు మనవడా, బిజినెస్ మైండ్తో ఆలోచించు, కావ్య చక్కని డిజైనర్, ఒకప్పుడు మన కంపెనీకి ఎంతో అవసరమైన డిజైన్స్ అన్నీ వేసి ఇక క్లయింట్స్ అందరినీ మన కంపెనీకి రప్పించేది. అలాంటి కావ్యతో నువ్వు గొడవ పడ్డావు. ఇక పెత్తర్థులు దాన్ని అవకాశంగా తీసుకొని కావ్య టాలెంట్ని తీసుకొని అవార్డు తీసుకున్నారు. ఇప్పుడు తప్పు కావ్యది కాదు, నీదే. అంత టాలెంట్ ఉన్నా ఆ అమ్మాయి మన ఇంటి కోడలు అయ్యింది. ఆఖరికి మన కంపెనీకి కూడా పనికొచ్చే మంచి మంచి డిజైన్స్ వేసే కావ్యని ఇంటి నుండి పంపించేశావు. ఇప్పుడు వేరే వాళ్ళు కావ్యని ఉపయోగించుకొని అవార్డు తీసుకుంటున్నారు. మరి నీ బిజినెస్ మైండ్తో ఇప్పటిదాకా కావ్యని తిట్టడం వరకే సరిపోయింది. మరి కావ్యని మన కంపెనీకి తీసుకువచ్చి ఉద్యోగం ఇచ్చి అవతల పెత్తర్దులకి ఓడించే ఆలోచన ఏమైనా ఉందా మనవడా అని అంటారు.
తాతయ్య మీరు కూడా ఆ కళావతిని మన కంపెనీకి పిలుస్తున్నారా అనగానే, ఏ తప్పేముంది, తను జాబ్ కోసం వేరే కంపెనీకి వెళ్ళింది, అక్కడికి వెళ్ళి డిజైన్ వేసింది, ఇప్పుడు నువ్వు కూడా తనకి జాబ్ ఇవ్వు, డిజైనర్గా జాబ్ ఇస్తే మన కంపెనీ పైకి వెళ్తుంది అనగానే, రాదు తాతయ్య ఆ కళావతి గురించి నీకు తెలీదు అనగానే, చూడు కావ్య గురించి నీకంటే ఎక్కువగా మాకు తెలుసు, తను ఏది కావాలని చేయదు, అనుకోకుండా అలా జరిగింది, ఇవన్నీ పక్కన పెట్టి కావ్యని ఆఫీస్కి తెచ్చే ఆలోచన చేస్తే అంతా బాగుంటుంది. చూడు మనవడా, ఇంట్లో ఇబ్బందులు ఎన్ని ఉన్నా కంపెనీ నడవాలి, కంపెనీ నడిస్తేనే అక్కడున్న వర్కర్లకి పని దొరుకుతుంది, అలాగే మన దుగ్గిరాల ఇంటి పరువు కూడా నిలబడుతుంది. ఇంకా నువ్వు మీనమేషాలు లెక్క పెట్టుకుంటే ఆ అనామిక సామంత్ కావ్యకి లక్షల జీతం ఇచ్చి తీసుకుంటారు, అది తప్పు కూడా లేదు, ఎందుకంటే తన దగ్గర టాలెంట్ ఉంది కాబట్టి లక్షలు ఇచ్చి వాళ్ళు డిజైన్స్ వేయించుకుంటారు. అప్పుడు కావ్యది తప్పు కాదు, ఆ కంపెనీది తప్పు కాదు, మూర్ఖంగా ఆలోచించే మనదే తప్పు అవుతుంది. ఇది బిజినెస్ టెక్నిక్. నేను ఇంత పెద్దవాడినైనా బిజినెస్ మైండ్గా ఆలోచిస్తే ఇదే కరెక్ట్ అని నాకు అనిపించింది. కావ్యని బ్రతిమిలాడో, ఎక్కువ శాలరీ ఇచ్చో నీ ఆఫీస్కి తీసుకురా, మన కంపెనీకి తీసుకురా, ఇంతకంటే చెప్పేదేమీ లేదు అని చెప్పి వెళ్ళిపోతారు సీతారామయ్య గారు. ఇది ఇలా ఉండగా కావ్య ఇంటికి చేరుకుంటుంది. ఇంతలో ఇక అనామిక కరెక్ట్గా కనకం ఇంటికి వస్తుంది. నువ్వేంటి మా ఇంటికి వచ్చావు, నా కూతురు జీవితంతో ఆడుకుంటున్నావు, నువ్వు మనిషివేనా ఆడదానివేనా అని అంటుంది కనకం. ఓ ఆంటీ ఆగండి, కావ్యని నేనేమీ చెడు చేయలేదే, నా కంపెనీలో తనకి అవకాశం ఇచ్చాను, తన వల్ల నాకు మంచి పేరు వచ్చింది, అవార్డు వచ్చింది, ఇప్పుడు నన్ను తప్పు పడితే ఎలా చెప్పండి? ఆ దుగ్గిరాల ఇంట్లో మీ కావ్య పరిస్థితి ఎలా ఉంది అన్నది మీ అమ్మాయి చెప్పే ఉంటుంది కదా అనగానే నోరు ముయ్ అని అంటుంది కావ్య. చూడు కావ్య, నేను నోరు మూసినా మాట్లాడకపోయినా ఒకటి మాత్రం నిజం, మన టాలెంట్ మనం ఎంతగా వాళ్ళ గురించి ఆలోచించినా ఆ దుగ్గిరాల ఫ్యామిలీ మనకి విలువ ఇవ్వరు, మనం బయట వాళ్ళలాగే వాళ్ళు చూస్తారు. కానీ నేను నేను నీకు అవకాశం ఇస్తాను, నీ టాలెంట్ నాకు తెలుసు, నేను నిజంగా ఇదేమీ కావాలని చేయటం లేదు, నా బిజినెస్ పైకి రావాలి, అలాగే నా పెత్తెద్దులైన రాజ్ సంస్థ కింద పడాలి, అది నా స్వార్థం. కానీ నీకే అవకాశం ఎందుకు ఇచ్చాను నువ్వు అనుకోవచ్చు, నీలో టాలెంట్ ఉంది కాబట్టి ఇచ్చాను. ఆ టాలెంట్ని ఆ రాజ్ దుగ్గిరాల ఫ్యామిలీ ఎవరు ఎవరు గుర్తుపట్టలేదు అనగానే, అయిపోయిందా నీ పురాణం, ఇక వెళ్ళు అని అంటుంది కావ్య. అయ్యో కావ్య, ఏదో బ్రతిమిలాడడానికి వచ్చానని చెప్పి నువ్వు తెగ ఓవర్ చేస్తున్నావు, కానీ ఒకటి మాత్రం నిజం, నువ్వు మా కంపెనీకి వచ్చినప్పుడు అగ్రిమెంట్ మీద సంతకం పెట్టావు, దాని ప్రకారం నువ్వు ఖచ్చితంగా మా ఆఫీస్కి వచ్చి మాకు నచ్చిన డిజైన్స్ వెయ్యాలి అని అంటుంది. ఒక్కసారిగా ఉలిక్కి పడతారు కనకం అలాగే కావ్య.
చూడు అనామిక, నేను నిజంగా నీ కంపెనీ అని తెలిస్తే నా కాలు కూడా అక్కడ పెట్టదు. కానీ అక్కడ మేనేజర్ సురేష్ తన కంపెనీ అని చెప్పడం బట్టి, చిన్న కంపెనీ అని చెప్పడం బట్టి నేను వాళ్ళకి డిజైన్ వేశాను అనగానే, అయ్యో కావ్య, ఇంకా నువ్వు ఏ లోకంలో ఉన్నావు? ఆ కంపెనీ కూడా మాదే, మా కింద కంపెనీలో అని చెప్పి నీకు తెలుసు కదా, ఇంకా ఏంటి ఇంత అమాయకంగా ఉన్నావు? ఏదైతే ఏ, నువ్వు అగ్రిమెంట్ మీద సంతకం చేశావు, ఖచ్చితంగా మా కంపెనీకి నువ్వు డిజైన్స్ వెయ్యాల్సిందే అని అంటుంది. వెయ్యకపోతే అని అంటుంది. వెయ్యకపోతే కోర్టుకి వెళ్తాను, అలాగే పరువు నష్టపు దావా కాదు, మీ మీద కేసు వేసి మాకు డిజైనర్ వచ్చేదాకా నీ నుండి డిజైన్ మాకు వచ్చేటట్టయినా చేస్తాను, లేకపోతే ఒక పది కోట్లకైనా సరే మీకు నేను అగ్రిమెంట్ మీద మా బిజినెస్ నష్టం వచ్చిందని చెప్పి మీ మీద వెయ్యగలను, ఎందుకంటే అగ్రిమెంట్ అలాంటిది అనగానే, ఏంటే కావ్య ఇది నోటికొచ్చినట్టు మాట్లాడుతుంది అసలు అనగానే, అమ్మ ఆగు, ఏంటి అనామిక నీ కంపెనీకి వచ్చి నేను డిజైన్స్ వెయ్యాలా అనగానే, అవును నువ్వు డిజైన్స్ వేస్తేనే నేను అగ్రిమెంట్ అనేది కోర్టులో సబ్మిట్ చేయను అని అంటుంది. సరే నువ్వు వెళ్ళు, రేపటి నుండి మీ కంపెనీకి వస్తాను అని అంటుంది. గుడ్ కావ్య, ఎందుకంటే మన జీవితం మనం ఆలోచించుకోవాలి, ఇంకా అక్కడ కూర్చొని నువ్వేంటి అన్నది తెలియకుండా ఉండొద్దు. సరే ఎవరైనా సరే మామూలుగా మాట్లాడితే వినరు కదా, ఇలా భయపెట్టాలి అని చెప్పి వెళ్ళిపోతుంది అనామిక. ఇక కనకం అంటుంది, ఏంటమ్మా తన కంపెనీకి వెళ్తానంటున్నావు, నీకేమైంది అనగానే, అమ్మా ఖచ్చితంగా వెళ్ళాలి, అగ్రిమెంట్ మీద సంతకం చేశాను కాబట్టి. కానీ ఈసారి అనామికని మామూలుగా వదిలేదే లేదు, తనకి నేనంటే ఏంటి అన్నది రుచి చూపిస్తాను అని అంటుంది కావ్య. ఏమోనే కావ్య, అటువైపు ఇంట్లో అందరూ నీకు సపోర్టు ఉన్నా కట్టుకున్న భర్త దగ్గర దూరమయ్యావు. ఇప్పుడు అనామిక కంపెనీకి వెళ్తే కావాలని నువ్వు చేస్తున్నావని మళ్ళీ అల్లుడు గారు అపార్థం చేసుకుంటారేమో అనగానే, అమ్మా ఆయన అపార్థం చేసుకుంది ఎప్పుడు చెప్పు, కానీ ఇప్పుడు నేను ఇరుకున పడ్డాను, అక్కడి నుండి బయటికి రావాలి అంటే నేను ఖచ్చితంగా ప్లాన్ వెయ్యాలి, ఆ ప్లాన్ నా దగ్గర ఉంది, నువ్వు టెన్షన్ పడద్దు, నేను ఆఫీస్కి వెళ్తాను అని చెప్పి ఇక కావ్య ఆఫీస్కి బయలుదేరుతుంది. ఇది ఇలా ఉండగా రాజ్ కూడా ఆఫీస్కి వస్తారు. ఇక ఆఫీస్లో గందరగోళంగా ఉండడంతో ఇక రాజ్ అంటారు, మీకు నచ్చినట్టు మీరుండండి, నేనే డిజైన్స్ వేసి ఇక క్లయింట్స్తో కూడా నేనే మాట్లాడి ఇవన్నీ చూసుకుంటాను, మీరు హ్యాపీగా ఉండండి అనగానే, సార్ సారీ సార్, మీ డిజైన్స్ వల్ల మీకు అవార్డు రాలేదు, ఇదంతా మా వల్లే వచ్చింది, కానీ మీరు కూడా తప్పు చేశారు అని అంటుంది శృతి. ఏం తప్పు చేశాను అనగానే, కావ్య మేడం కావ్య మేడం లాంటి మంచి మంచి టాలెంట్ ఉన్న ఆ మేడంని వేరే కంపెనీకి వెళ్ళేటట్టు చేశారు, ఇప్పుడు ఆ కంపెనీకి అవార్డు వచ్చింది, మనకేం వచ్చింది, జీరో వచ్చింది అనగానే శృతి నోర్మయ్ అని అంటారు. సార్ నేను నోరు మూసుకునే ఉంటాను, కానీ మీ డిజైన్స్ మీద మీకు నమ్మకం ఉండి ఇక పైకి వెళ్తుంది కంపెనీ అన్నది మాత్రం మర్చిపోండి సార్, ఇప్పటికైనా మించిపోయిందేమీ లేదు, కావ్య మేడంని మన ఆఫీస్కి తీసుకురండి సార్, కావ్య మేడంకి ఉద్యోగం ఇవ్వండి, మన కంపెనీ ఎక్కడికో వెళ్ళిపోతుంది అనగానే, ఇక రాజ్ కోపంగా తన క్యాబిన్లోకి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా కావ్య అనామిక ఆఫీస్కి వస్తుంది. ఇటు సామంత్, అనామిక, అటువైపు మేనేజర్ సురేష్ షాక్ అవుతారు. గుడ్ కావ్య, మంచి మంచి ఆలోచన చేశావు. మేనేజర్ సురేష్ గారు, కావ్య మేడంకి కావలసిన అన్ని డిజైన్స్ వేసేయడానికి అన్ని సమకూర్చండి. అలాగే తన శాలరీ మీరు ఎంత చెప్పారు దానికి మూడు రెట్లు ఇస్తాను. కావ్య, నీకు శాలరీ అనేది చాలా ఎక్కువగా ఇస్తాను. నీ టాలెంట్ అలాంటిది. ఇక మన మధ్య ఉన్న కోపతాపాలు పక్కన పెట్టు. నా కంపెనీ ఎదుగుదలకి నువ్వు చేయూతనివ్వు అని అంటుంది ఇక అనామిక. ఇక కావ్య తన వైపు కోపంగా చూస్తూ తన క్యాబిన్లోకి వెళ్ళిపోతుంది. ఇక సామంత్ అంటారు, బేబీ నిజంగా నువ్వు గ్రేట్ తెలుసా? నిజం చెప్పాలి అంటే కావ్య తనకున్న ఆత్మాభిమానానికి రాదేమో, కోర్టు దాకా వెళ్తే మనం ఓడిపోతామని మాకు తెలుసు. ఎందుకంటే మనమనే వాళ్ళే తనకి ఉద్యోగం ఇవ్వలేదు, కానీ తను మాత్రం కంపెనీకి వచ్చేలా చేశావు. నిజంగా నీ దగ్గరేదో నిజంగా మెస్మరైజింగ్ ఉంది అనగానే, మరి ఏంటనుకున్నావు? ఈ అనామిక చెప్పిందల్లా చేస్తే ఎక్కడికో తీసుకువెళ్తాను అని అంటుంది అనామిక. బేబీ నిజంగా కావ్య మన కంపెనీకి వచ్చిన శుభ సందర్భంలో నీకు ఒక మంచి ట్రీట్ ఇస్తాను అనగానే, ఏంటా ట్రీటు అని అంటుంది. వస్తే తెలుస్తుంది అని చెప్పి అనామికని తీసుకుని బయటికి వెళ్తారు. ఇక సామంత్, ఏంటి మన పెళ్ళి కదా, ఇప్పుడేంటి ఇక్కడికి తీసుకొచ్చావు అని అంటుంది. చూడు బా బేబీ, పెళ్ళి అనేది ఎప్పుడైనా చేసుకోవచ్చు, కానీ ఇది మాత్రం ఇప్పుడే చేసుకోవాలి, మనకి ఇష్టం ఉన్నప్పుడే చేయాలి రా అని అంటారు. ఇదేంటి, నేనేదో డబ్బు కోసం ఆ దుగ్గిరాల కుటుంబంపై కక్ష కోసం సామంత్తో తిరుగుతున్నాను, కానీ ఈ సామంత్ ఏంటి పెళ్లి కాకముందే అన్నీ జరిగిపోవాలని ఇక్కడికి తీసుకొచ్చాడు. ఇప్పుడు ఏం చేయాలి, ఎలా తప్పించుకోవాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అనామిక, నువ్వు తప్పించుకోలేవు, మనిద్దరం త్వరలో పెళ్లి చేసుకోబోతాం. చాలామంది ఇలాగే చేస్తారు, లివింగ్ రిలేషన్షిప్లో ఉంటూ వాళ్ళకి నచ్చినప్పుడు పెళ్లి చేసుకుంటున్నారు, చాలామందిని చూడటం లేదా అని అంటారు. ఏమో సామంత్, నేను మోడర్న్గా కనిపిస్తాను కానీ ఇలాంటివంటే నాకు అనగానే, నో బేబీ, ఇలా చేస్తేనే మనం అంటే ఏంటి అనేది మనకు తెలుస్తుంది అని చెప్పి ఇక అంటూ ఉంటారు సామంత్. వీడి నుండి నేను ఎలా తప్పించుకోవాలి అని చెప్పి అనుకుంటూ ఉండగానే సామంత్, నాకు దాహంగా ఉంది అనగానే, చూడు అనామిక, నిజం చెప్పాలంటే నువ్వంటే నాకు ఇష్టం, కాలేజీ డేస్లో నువ్వంటే నాకు పిచ్చి, కానీ నువ్వు ఆ కళ్యాణ్ని పెళ్లి చేసుకుని ఆ కళ్యాణ్ని కోర్టు దాకా లాగావు అంటే నీకు డబ్బంటేనే ఇష్టమని అర్థమైంది. కానీ నీలాంటి ఆడవారిని పెళ్లి చేసుకోకూడదు, వాడుకోవాలని అదిగో కావ్య, స్వప్న, అప్పు వీళ్ళ ముగ్గురి మాటల్ని బట్టి అర్థమైంది. ఆడపిల్లలంటే అలా ఉండాలి, నీలా కాదు. నీ నుండి నేను వాడుకోవాల్సినవన్నీ వాడుకొని తరువాత నిన్ను గాలిపటంలా వదిలేస్తాను. సామంతుని నువ్వు నమ్మడం కాదు, నిన్ను సామంత్ నమ్మడు అని చెప్పి అక్కడున్న కూల్ డ్రింక్లో ట్యాబ్లెట్ వేస్తారు సామంత్. వాటర్ తాగు అనామిక, ఎందుకంటే నీకిష్టం లేనిది నేనేమీ చేయను, సరే వెళ్దాము అని చెప్పి అంటూ ఉండగానే అమ్మయ్య అని చెప్పి ఆ వాటర్ని తాగుతుంది అనామిక. స్పృహ కోల్పోతుంది. మంచిగా చెప్తే ఎప్పుడు వినరు కదా అని చెప్పి డోర్ క్లోజ్ చేస్తారు సామంత్. ఇక సామంత్ అనామికని తనకి దగ్గరగా లాక్కుంటారు. ఇది ఇలా ఉండగా ఇక కావ్య డిజైన్స్ వేసి ఇటువైపు మేనేజర్ సురేష్కి ఇస్తుంది. మేనేజర్ సురేష్, మేడం మాపై మీకు కోపం లేకుండా వచ్చారు, మీ శాలరీ కూడా పెంచుతున్నారు, మీరు హ్యాపీగా ఉండొచ్చు అని అంటూ ఉంటుంది అంట ఉంటారు. ఇక కావ్య ముందు డిజైన్స్ చూస్తే నీ కళ్ళు తిరగడమే కాదు, ఆ అనామిక సామంత్ కళ్ళు తిరిగిపోతాయి. ఏంటి ఇలాంటి డిజైన్స్ వేసిందని చెప్పి నన్ను ఆఫీస్ నుండి బయటికి పంపిస్తారు, అందుకే నేను వచ్చాను అని చెప్పి అనుకుంటుంది కావ్య. ఇక అనామిక కళ్ళు తెరుస్తుంది. సామంత్ ఏం జరిగింది అనగానే, ఏం లేదు బేబీ, నీకు నైట్ అంతా నిద్రలేనట్టుంది, అందుకే నిద్రపోయావు, ఆఫీస్కి వెళ్దాం పదా అని అంటారు. సరే సరే అని చెప్పి ఇక అనామికకి ఏం తెలియకపోవడంతో తనతో పాటు ఆఫీస్కి వస్తూ ఉంటుంది. ఇంతలో రుద్రాని రాహుల్ ఆఫీస్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటారు. ఏంటంటీ మీకు నేను ఫోన్లో అన్నీ చెప్తున్నాను కదా, మీరేంటి ఇలా ఊడిపడ్డారు, ఈ రాహుల్ కూడా పని పాట లేదా అని అంటుంది అనామిక. అనామిక ఎక్కువ మాట్లాడద్దు అని అంటారు. సామంత్ అంటారు, అనామిక ఎంతైనా మనకి వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు, వాళ్ళని అలా తక్కువగా చూడొద్దు అని అంటారు. తక్కువగా చూడ్డం కాదు, ఎక్కువగా చనువిచ్చాను. కావ్య ఆఫీసులో ఉంది, వీళ్ళని చూస్తే కావ్య వర్క్ చేయకుండా వెళ్ళిపోతుంది అనగానే, ఏంటి కావ్య ఆఫీస్కి వచ్చిందా అని అంటుంది రుద్రాని. రాక చస్తుందా, నేను అగ్రిమెంట్ పైన సంతకాలు చేయించుకున్నాను, అసలే తిండికి తికానా లేని ఫ్యామిలీ కాబట్టి వచ్చింది, ఇప్పుడు మిమ్మల్ని చూస్తే మొత్తం తారుమారవుతుంది అని అంటారు. ఇక అనామిక, సరే మేం వెళ్తాం గాని అలా అయితే శాంతం ఇక్కడే పనిచేస్తుందన్నమాట, ఈ విషయం రాజుకి చెప్తాను, వాడి కోపం మరింత పెరుగుతుంది, పద పద అని చెప్పి ముందుకు వెళ్ళబోతూ ఉంటే కావ్య ఆఫీస్ నుండి బయటికి వస్తుంది. అమ్మో మమ్మీ, మనల్ని కావ్య చూసిందంటే ఇక్కడే ఇక్కడే వీడియో తీసి అదిగో రాజుకి పార్సిల్ చేస్తుంది, మనం దాక్కోవాలి అని చెప్పి కారు వెనకాల దాక్కుంటారు. ఇక రుద్రాని రాహుల్. ఇక కావ్య బయటికి వస్తుంది. కావ్య thanks Kavya, నువ్వు మాకు డిజైన్స్ వేసినందుకు. సామంత్ హ్యాపీగా ఉన్నాడు, నీకు కారు కూడా గిఫ్ట్గా ఇస్తాము, ఆఫీస్కి నువ్వు ఆటోలో రావక్కర్లేదు, మా కారులోనే వచ్చి మా కారులోనే పికప్ చేస్తారు అనగానే, అంతా ఉలిక్కి పడకు, నీకు నేను డిజైన్స్ వేసిస్తానని నువ్వు అనుకుంటున్నావు, కానీ నేను వేసే డిజైన్స్కి ఉన్న పేరు కూడా కాదు, పాత ఉన్న ఆర్డర్స్ కూడా గల్లంతైపోతాయి అని అంటుంది కావ్య. ఇంతలో సురేష్ వస్తారు. మేడం ఇదేంటి మేడం ఇలాంటి డిజైన్స్ వేశారు అనగానే, నాకు వచ్చే డిజైన్సే అవి సురేష్ గారు, నేను ప్రతిరోజు ఇలాంటి పిచ్చి గీతలైన డిజైన్సే వేస్తాను, నీ కంపెనీని నేను కిందికి దిగజారుస్తాను, ఎందుకంటే నాకు నువ్వు ఏదో చేశానని అనుకుంటున్నావు, కానీ నువ్వు నిజంగా నీ అంతటి నువ్వే అగ్రిమెంటు చింపేసే రోజు ఒకటి వస్తుంది, అప్పుడు అప్పుడు ఈ కావ్యంటే తెలుస్తుంది. ఏంటి రాహుల్ రుద్రాని కారు వెనకాల నుంచుని నక్కి నక్కి వింటున్నారు, ఇక్కడికి రండి, మీరిద్దరూ కలిసి ప్లాన్ వేసి నన్ను ఆయన దగ్గర చెడ్డదానిగా చేసి ఈ కంపెనీకి అవార్డు వచ్చేటట్టు చేశారని తెలీదనుకుంటున్నారా, పిచ్చిదానిలా కనిపిస్తున్నానా అని అంటుంది ఇక కావ్య. కావ్య నాకు అనామికతో అనగానే, ఛీ ఆపు, నువ్వు ఎన్నో ఎన్నో మా కుటుంబానికి చేసిన మా అత్తగారు అమ్మమ్మగారు నేను మిమ్మల్ని వదిలేస్తూ వచ్చినందుకు నా జీవితానికే తగిన బుద్ధి చేసేటట్టు చేశావు, ఇకపై నిన్ను వదిలే ప్రసక్తే లేదు రుద్రాణి గారు. ఈ అనామికకి ప్రతిరోజు చుక్కలు చూపించడమే కాదు, నువ్వంటే ఏంటి అన్నది మా అత్తగారింట్లో చూపిస్తాను, ఆ మాయకాని మాయని తీసుకొచ్చింది నువ్వే అని చెప్తాను. ఇక ఇక్కడ అనామికతో చేతులు కలిపి మన కంపెనీని నన్ను బయటికి వచ్చేలా చేసిందని చెప్తాను అనగానే, సాక్ష్యాలు కావాలి కదా కావ్య గారు అని అంటారు. నువ్వు ఆపుతారా రాహుల్ గారు, సాక్ష్యాలనేవి మీలాంటి వారికి నాకు అవసరం లేదు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇదేంటాంటీ కావ్య డిజైన్స్ వేస్తుందనుకుంటే పిచ్చి గీతలు గీస్తుంది అని అంటారు సామంత్. ఏమో ఆ కావ్య గురించి మీకు సరిగా తెలీదు, అది తెలివి తక్కువది కాదు, తెలివి ఎక్కువ ఉంటుంది, తన భర్తనే మాట్లాడనివ్వదు ఒక్కొక్కసారి. ఏమో అనామిక ఇప్పుడు మనల్ని చూసింది కాబట్టి అందరి దగ్గరే ఇరికిస్తుందేమో అనగానే, ఇరుక్కోవాలంటే మీరు ఇరుక్కోండి, కానీ ఇప్పుడు అనగానే, బేబీ ఆ కావ్య కాళ్ళు పట్టుకునైనా సరే మనకి డిజైన్స్ వేసి ఇవ్వాలి, ఇప్పుడు ఇలాంటి డిజైన్స్ వేస్తే మనం జీతం ఇచ్చింది కాకుండా మన డిజైన్స్ ఎవరు కొనరు అని అంటారు సామంత్. ఇది ఇలా ఉండగా రాజ్ కనకం కృష్ణమూర్తి దగ్గరికి వస్తారు. ఏది మీ అమ్మాయి కావ్య గారు ఏరి అనగానే, బాబు ఎందుకంత ఎటకారం, కావ్య కావ్య అనగానే, ఏ ఆఫీస్కి వెళ్ళిందా, ఇచ్చిన మాట ప్రకారం ఆ అనామిక ఆఫీస్కి వెళ్ళింది అంతే కదా అనగానే, అవును బాబు అని అంటుంది. అంటే మీరందరూ కావాలని మీ అమ్మాయి ఎలా ఉన్నా సరే తనకి బుద్ధి చెప్పరా అని అంటారు. ఎందుకు బుద్ధి చెప్పాలి అని అంటుంది కావ్య. ఇక అమ్మ కావ్య అల్లుడు గారు వచ్చారు అనగానే, చూడండి బుద్ధి నాకు కాదు మీరు తెచ్చుకోండి, కట్టుకున్న భార్యని ఎలా చూడాలో మీకు తెలీదు, అందుకే అందరి దగ్గర అవమానిస్తారు, ఎవరు ఏం చెప్పినా వినేస్తారు అనగానే, చూడు ఇప్పుడు నిన్ను భార్య హోదాలా తీసుకురావడానికి అనుకోలేదు, మా కంపెనీకి డిజైనర్ కావాలి, నిన్ను తాతగారు నాయనమ్మ కంపెనీలో డిజైనర్గా పెట్టమన్నారు, అందుకే వచ్చాను అనగానే, అవునా అంటే మీరు నేనేమీ తప్పు చేయలేదేమో, కళావతికి క్షమాపణ చెప్పి అత్తవారింటికి తీసుకువెళ్ళడానికి వచ్చారేమో, మీకు బుద్ధి ఆ భగవంతుడు ఇచ్చాడేమో అనుకున్నాను. కానీ మీరు కంపెనీలో ఉద్యోగం కోసం వచ్చారా? ఎలా అలాగా? అనామికతో చేతులు కలిపి మీ సంస్థకి కింద పడేయాలనుకుంది కదా ఈ కావ్య, మరి అలాంటప్పుడు మీ దగ్గరికి ఉద్యోగానికి ఎందుకొస్తుంది అనగానే, చూడు నువ్వు కావాలని ఇటు అటుగా మాట్లాడద్దు, నువ్వు మా ఆఫీస్కి ఉద్యోగానికి వస్తున్నావు అనగానే, కుదరదు, ఎందుకంటే నేను ఇంకా తప్పు చేసిన దానిలాగే మీ మనసులో ఉండిపోయాను. కానీ ఇప్పుడు చెప్తున్నాను, మీ ఆఫీస్కి వస్తాను రాను అన్నది పక్కన పెట్టండి, కానీ అనామిక అలాగే మీ చుట్టుపక్కల వాళ్ళు మీకు ఎంతగా అన్యాయం చేస్తున్నారు అన్నది ఈరోజు చూపిస్తాను చూడండి అని చెప్పి ఇక రుద్రాని, రాహుల్, అనామిక, సామంత్ మాట్లాడుకున్న వీడియోని దొంగచాటుగా తీసి ఇక రాజ్కి చూపిస్తుంది. రాజ్ ఒక్కసారిగా ఉలిక్కి పడతారు. ఏంటి ఉలిక్కి పడుతున్నారా? ఎందుకు? ఇలాంటిది జరుగుద్దని చిన్న పిల్లవాడి నుండి పెద్దవాళ్ళెవరికైనా తెలుస్తుంది, మీకు తప్పించి. అత్తయ్య, అమ్మమ్మ, నానమ్మ నానమ్మ అందరూ నా గురించి చెప్పినా మీ మైండ్లో మట్టి ఉంది కాబట్టి ఆ రుద్రాణి గారి మాటే వేదంగా అనిపించింది. అందుకే భార్యనన్న నన్ను అవమానించారు, అనుమానించారు. ఇప్పుడేమో ఉద్యోగం కోసం ఇక్కడికి వచ్చారు. చూడండి, ఎవరో ఏదో చెప్తే నమ్మితే అప్పుడు భార్య విలువ మీకెప్పటికీ తెలుస్తుంది? ఎప్పటికీ తెలీదు. మీరు తప్పు చేశారంటేనే నేను నమ్మను. నేను తప్పు చెయ్యకపోయినా మీరు నమ్మారు. మీకు నాకు అదే డిఫరెన్స్ అని అంటుంది. అమ్మ కావ్య, అల్లుడు గారు అనగానే, చూడు కళావతి, నువ్వు తప్పు చేయలేదని సాక్ష్యంతో నిరూపించావు. కానీ నేనిప్పుడు నువ్వు తప్పు చేయలేదని చెప్పడం కోసం రాలేదు. నువ్వు తప్పు చేసినా చేయకపోయినా ఆ కంపెనీకి డిజైన్ వేసి మా కంపెనీని కిందకి లాగావు. కానీ తాతగారు చెప్పారు కాబట్టి అక్కడ ఎంత డబ్బులు ఇస్తున్నారో నాకు తెలీదు, కానీ నేను దానికి రెండు రెట్లు ఇస్తాను. అంటే అక్కడ ఒక పాతిక వేలుంటాయి కదా, నేను ఒక డెబ్బై ఐదు వేలు ఇస్తాను అని అంటారు. అవునా, అక్కడ అనామిక డెబ్బై ఐదు వేలు అనలేదు, పర్సెంటేజ్ ఇస్తాననింది అనగానే, అంటే నేనివ్వలేనా, నేను కూడా పర్సెంటేజ్ ఇస్తాను అనగానే, సరే మీ ఆస్తిలో సగం వాటా నాకు ఇస్తారా అని అంటుంది. ఆస్తులంటే ఈ మధ్య నీకు ఇష్టం పెరిగిందనుకుంటా అనగానే, ఎందుకు పెరగదండి, కట్టుకున్న భార్యని బయటికి పంపించేసి కనీసం తన బాగోగుల గురించి గురించి ఆలోచించలేని మీలాంటి భర్తల దగ్గర ఖచ్చితంగా ఆస్తిని భార్య తీసుకోవాలి. చెప్పండి నాకు పర్సెంటేజ్ ఎంత ఇస్తారు అని అంటుంది. ఇక పర్సెంటేజ్ గురించి ఇప్పుడు చెప్పలేను, నువ్వు వస్తున్నావా రావటం లేదా అనగానే, నేను ఒక వారం రోజుల తర్వాత మీకు చెప్తాను, అప్పటికి నేను పెట్టిన కండిషన్స్ అన్నీ మీరు ఒప్పుకుంటే నేను వస్తాను అని అంటుంది. సరే, నువ్వు పెట్టే కండిషన్ మన ఇద్దరి గురించి కాదు కదా, కంపెనీ గురించి కదా, ఆస్తి గురించి కదా, అలా అయితే ఓకే అని అంటారు. ఇక కావ్య రాజు వైపు చూస్తూ ఉంటుంది. వస్తాను అని చెప్పి ఇక కనకానికి చెప్పి వెళ్ళిపోతారు రాజ్. ఇక కనకం కృష్ణమూర్తి ఆనందంగా ఫీల్ అవుతారు. అమ్మా ఎందుకింత ఆనందం, మీ అల్లుడు గారు నన్ను నమ్మినా నమ్మకపోయినా నేను తప్పు చేయలేదని తెలుసుకున్నా తను మాత్రం అహంకారంగానే ఉన్నారు, అది మీరు గమనించండి అని చెప్పి వెళ్ళిపోతుంది కావ్య. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.